హనుమంతుడు. ఈ పేరు వినగానే మన హృదయాలలో భక్తి, శక్తి, ధైర్యం అనే భావనలు ఉప్పొంగుతాయి. ప్రమత్తుడు, పరాక్రమవంతుడు, భక్తిశ్రేష్ఠుడు. ఇదే మన శ్రీ హనుమంతుడి కథ. ఈరోజు మనం ఆ మహావీరుడి జీవిత గాథను వింటాం. అపారమైన బలం, అసాధారణమైన భక్తి, అమోఘమైన సేవ, ఇవన్నీ కలిసిన ఒక దివ్య వ్యక్తిత్వం. కాని ఆయన గొప్పతనం కేవలం శక్తిలో మాత్రమే కాదు. అది ఆయన హృదయంలోని నిర్మల భక్తిలో, ధర్మం పట్ల ఉన్న అచంచల విశ్వాసంలో దాగి ఉంది. బాల్యంలో హనుమంతుడు ఉత్సాహం మరియు అమాయకత్వం కలయిక. ఒకరోజు ఉదయించే సూర్యుడిని పండిన మామిడి పండు అని భావించి ఆకాశంలోకి ఎగిరిపోయాడు. ఊహించండి, ఒక చిన్న పిల్లవాడు సూర్యుడిని తినాలని అనుకుంటూ ఆకాశంలో ఎగురుతున్న దృశ్యాన్ని. ఆ అమాయకత్వం, ఆ నిర్భయత, ఇవే హనుమంతుడి స్వభావాన్ని చెబుతాయి. కాని భయపడిన ఇంద్రుడు వజ్రాయుధంతో ఆయన్ని ఢీకొట్టాడు.